అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ రేవతి. ఇవాల్టి వీడియో వచ్చేసి మన ఛానల్లో మనం ఎప్పుడూ తినే పూరీలు కాకుండా ఇలా కాస్త డిఫరెంట్గా చేసి చూడండి, టేస్ట్ అద్దరిపోతుంది, సూపర్గా ఉంటాయి, ఉట్టిగానే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇవైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఫ్రెండ్స్.
అయితే ఆరోగ్యానికి చాలా మంచిదండి, కళ్ళకు మెయిన్గా చాలా మంచిది. ముందుగా ఇవి తురిమి పెట్టుకోవాలి. ఇలా ఇలా రెండు క్యారెట్లు అయితే తరిగి పెట్టుకోవాలి. హాఫ్ కప్పు వరకు అయితే అయ్యింది. ఇప్పుడైతే మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకుంటే మెత్తగా గ్రైండ్ అవుతుందండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు పిండి వేసుకోవాలి. కొద్దిగా మిరియాల పొడి, అలానే జీలకర్ర, ఉప్పు, చిన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా కారం, రుచికి సరిపడా కారము, అలానే పసుపు, ఇలా మొత్తం అన్నీ వేసుకొని ఒకసారి బాగా కలపాలి. అలానే కొద్దిగా నువ్వులు వేస్తే టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇలా మొత్తం వేసి అన్నీ కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక మిక్సీ పట్టుకున్న ఈ క్యారెట్ మిశ్రమాన్ని కూడా వేసుకోవాలి. కొద్దిగా ధనియా పౌడర్ అండి. క్యారెట్తో మసాలా పూరి చాలా బాగుంటాయి. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు వద్దనకుండా ఇష్టంగా తింటారు. ఒకటికి రెండు తింటారండి, అంత టేస్టీగా ఉండే క్యారెట్తో చేసిన మసాలా పూరీలు ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. క్యారెట్ అయితే కళ్ళకు చాలా మంచిది. పిల్లలు ఉట్టిగా తినని పిల్లలకు ఇలా చేసి పెట్టారంటే చాలా బాగా ఉంటాయి. చూడండి, ఇలా అన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. మనకు వాటర్ అయితే అవసరమైతే వేసుకోవాలి, లేకుంటే ఇదే సరిపోతాయి. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇలా కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని మొత్తం అంతా బాగా సాఫ్ట్గా మనం చపాతీ పిండి ఎలా తడుపుకుంటామో అలా తడుపుకోవాలి. చూడండి, ఇక్కడ టైట్గా ఉంది కాబట్టి కొద్దిగా ఇలా వాటర్ అయితే వేసుకొని మెత్తగా సాఫ్ట్గా తడుపుకోవాలి. పిండి అయితే ఇలా తడిపేసి ఒక ప్యాన్ అయితే వేసుకొని ఆయిల్ అయితే వేసుకోవాలండి.
ఒక ఫైవ్ మినిట్స్కి అయితే చూసారా పిండి ఎంత బాగా నానిందో. ఇంకా ఇవి చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పూరీలా చేసుకోవడమే. పిండిని రెండు భాగాలుగా చేసుకొని ఇలా రోల్ చేసుకోవాలి. పొడిపిండి తీసుకొని కొద్దిగా ఇలా రౌండ్గా చేసుకోవాలి. చూసారా, ఇలా రౌండ్గా పెద్ద చపాతీలా చేసుకొని మనకు రౌండ్గా షేప్ వచ్చేలాగా ఏదైనా మూతతో రౌండ్గా పూరీలా చేసుకోవాలి. చూడండి, ఇలా ఎంతవరకు అయితే అంత పలుచగా మనం ఇలా చేసుకోవాలి. చూడండి, ఇలా ఏదైనా క్యాప్ ఉంటుంది కదా, నేనైతే క్యారెట్ క్యాప్ తీసుకుంటున్నాను. ఇలా రౌండ్గా చాలా బాగా వస్తాయండి, చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి, పిల్లలు ఇష్టంగా తింటారు. చూసారా ఎంత బాగా వచ్చిందో రౌండ్గా. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఫైవ్ అయితే అయినాయి. ఇంకా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుందాం. ఇక్కడ ఆయిల్ అయితే బాగా వేడైంది. ఇంకా ఒక్కొక్కటి పూరి అయితే వేసుకోవడమే. చూసారా ఎంత బాగా పొంగుతూ ఉందో, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇలా చుట్టూ ఒకసారి ఫ్రై చేసుకున్నామంటే చూసారా ఎంత బాగా వచ్చిందో. చూడండి, అలానే మరొకటి అయితే వేసి చూపిస్తున్నాను. చూసారా, సాఫ్ట్గా చాలా బాగుంటాయండి క్యారెట్తో మసాలా పూరి. చూసారా ఎంత బాగా పొంగాయో. చూసారా పూరీలు అయితే ఎంత బాగా వచ్చాయో. ఒక సర్వింగ్ ప్లేట్ అయితే తీసుకొని ఇందులో ఫస్ట్ అయితే ఆలు కర్రీ పెట్టేస్తున్నాను. అలానే పూరి అండి. మనం ఎక్కడైనా ట్రావెలింగ్ వెళ్ళినప్పుడు ఇలా చేసుకున్నామంటే చాలా బాగుంటాయి. రెండు మూడు రోజుల వరకు నిల్వ కూడా ఉంటాయండి. ఆయిల్ కూడా తక్కువగా పీల్చుకుంది. చూసారా, చాలా అంటే చాలా టేస్టీగా ఉండే పూరీలు. ఇంకా టేస్ట్ అయితే చేద్దాము ఫ్రెండ్స్. చూసారా లోపల కూడా ఎంత బాగా ఫ్లఫీగా చాలా బాగా పొంగాయి కూడా. ఇంకా ఇలా ఆలు కర్రీలో తిన్నామంటే టేస్ట్ మటుకు అద్దరిపోయిందండి. సూపర్గా చాలా టేస్టీగా ఉన్నాయండి క్యారెట్తో చేసిన మసాలా పూరి. మీ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ బ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.